హలో ఫ్రెండ్స్, నేనైతే మునగాకు ఫ్రై చేశాను. చాలా మంచిదండి పిల్లలకి పెద్దవాళ్ళకి. ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి. చిన్న వయసులోనే కంటి చూపు మందగించిందండి చాలామంది పిల్లలకైతే స్పెడ్స్ వస్తుంది. వారానికి ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి పిల్లలకి, చేదు కూడా ఉండదండి అసలు మునగాకు. నేను చేసిన విధంగా అయితే చేసుకోండి. ఏడు సంవత్సరాల కానించి ముసలి వాళ్ళ దాకా అందరూ స్పెడ్సే వాడుతున్నారు ఇప్పుడు, ల్యాప్టాప్లు ఫోన్స్ వాడి. మీరైతే తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయొద్దు. నచ్చితే లైక్ కామెంట్ అస్సలు మర్చిపోవద్దండి. ఎలా వచ్చిందన్నది మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అసలు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, మునగాకు ఫ్రై చేస్తున్నా. దానికి కావాల్సిన ఇదిగో మునగాకు, దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదిగో వెల్లుల్లి రెబ్బలు, ఇది ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్ది పల్లీలు, రెండు ఉల్లిపాయలు. ఇప్పుడు ఫస్ట్ అవి ఉడకపెట్టుకోవాలండి. ఇగో ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఫ్రై చేసుకో. ఇదిగో బాగా ఫ్రై అయినాయి. ఎండుమిర్చి తీసి పక్కన పెట్టుకొని ఇవి పొట్టు తీసుకొని రెండు కలిపి మిక్స్ చేయాలి. ఇదిగో ఇది బాగా ఒక పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. తొందరగానే ఉడికిద్దులేండి. వాటర్ ఎక్కువ పోయకూడదు, కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఆకులో వాటర్ ఉంటుంది. కడిగి వేసేటప్పుడు కొంచెం పడతాయి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు పంపకూడదు, ఎందుకంటే దీనికి సరిపోయేటట్టే పోసుకోవాలి. ఇవి అంతా ఇనికిపోవాలి దీంట్లోనే వాటర్ అంతా. పల్లీలు పొట్టు తీసుకున్నాం, ఇవి వేసి పట్టుకుందాం. కొంచెం సాల్ట్ మిక్సీ పట్టుదాం. ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం. ముందే వేస్తే మెదగవు. మెల్లగా రెడీ. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు ఎక్కువ వేసుకుందాం, తింటుంటే బాగుంటాయి. ఉల్లిపాయలు వేసుకుందాం, కొంచెం కరివేపాకు. వాటర్ అంతా ఇలా పోవాలి చూడండి. ఈ పౌడర్ వేసి టూ మినిట్స్ కలబెట్టాలి. ఇంకా ఇదిగో వేసుకొని మిక్స్ చేసుకోండి.